ఒక విషయాన్ని చాలా సూటిగా సామాన్యుడికి కూడా అర్థమయ్యేటట్టుగా ఒక వాక్యంలో చెప్పేసేవారు ఆయన. పండితుల వాక్కులో క్లిష్టత ఉంటుంది, అది వారి యొక్క పాండిత్య వైభవాన్ని ప్రదర్శిస్తుంది. అదే ప్రవక్తల వాక్కులో ఒక స్పష్టత ఉంటుంది, ఎందుకని అది వాళ్ళ యొక్క ప్రేమ స్వరూపాన్ని మనకు అనుభవానికి తెస్తుంది. రమణ మహర్షి గారు, రామకృష్ణ పరమహంస, వీళ్ళందరూ కూడా ఒకే ఒక చిన్న చిన్న మాటల్లోనే గొప్ప కనువిప్పు కలిగించేవారు. ఉదాహరణకి ఒకసారి రమణ మహర్షి దగ్గర ఒక ఆయన వెళ్ళి, నీలాగే నాకు జిజ్ఞాసను కావాలంది స్వామి అని అంటాడు. ఊరకుండప్ప అంటాడు. దాంట్లో ఎంత అర్థం ఉంది? ఊరకుండప్ప అన్నాడు. జిజ్ఞాసు ఏం చేస్తావు? తెలుసుకుని ఏం చేస్తావు? శాస్త్రాలన్నీ చదివి ఆ శాస్త్రాల యొక్క సారాన్ని కొంత గ్రహిస్తే చాలు కదా. అలాగే మా మాస్టర్ గారు ఇంకో మాట అనేవారు, నాకు బాగా నచ్చిన మాట. ఇప్పుడు మనం ఏకధాటిగా చాలా ధారాళమైనటువంటి ప్రసంగాలు మనం వింటున్నాం. విని అబ్బా ఎంత బాగా చెప్పారండి అంటాం. వచ్చిన తర్వాత ఏం చెప్పారండి అంటే ఏమో తెలియదు కానీ చాలా బాగా చెప్పారండి అంటాం. దానికి ఎంత చక్కని సమన్వయం చెప్పారంటే మాస్టారు, అటువంటివి ఆకాశంలో మెరుపులు లాంటివి, వాటిని చూసి మెచ్చుకోగలం కానీ దీపం వెలిగించుకోగలమా?
హ్మ్.
ఎంత గొప్ప మాట.
<laughs>
వాటిని చూసి మెచ్చుకుని అబ్బా ఎంత బాగా చెప్పారని, ఎంత ధారాళ, ఎంత ధారణాశక్తి, ఎంత జ్ఞాపక శక్తి, ఎంత గొప్పగా చెప్పారండి, ఈ మాటలే మనం అనుకోగలుగుతాం. కానీ దానిలో ఉన్నటువంటి ఒక సారంతో మన జీవితాన్ని ఎంతవరకు మనం వెలిగించుకోగలుగుతున్నాం? అది ఆయనలో ఉన్న గొప్పతనం. అలాంటి మహానుభావులు ఎందరో తయారు చేసి వెళ్ళారు. వారు నిజమైనటువంటి సద్గురువులు. ఇప్పుడు గురు పౌర్ణమి నాడు సత్య షిరిడి సాయిబాబా ఏం చెప్పారు? వ్యాస పౌర్ణమిని జరుపుకోండి అన్నారు ఆయన. అందరూ వ్యాసుడిని పూజించండి అన్నారు. ఎందుకు వ్యాసుడిని పూజించమన్నారు? వ్యాస మహర్షి లేకపోతే మనకి వాంగ్మయము లేదు, ఈ వేదాలు ఏమిటో తెలియదు, ఈ పురాణ ఇతిహాసాలు తెలియదు, ఈ భారత భాగవత గాథలు మనకు తెలియవు. పురాణ పురుషుల యొక్క వైభవాన్ని గురించి అంతగా గొప్పగా వర్ణించి మన జీవితాలను సరైన మార్గంలో పెట్టినవాడు వేదవ్యాసుడు కాబట్టి, ఆయన జగద్గురువు కాబట్టి ఆయనకి నమస్కరించి ఆయనని ఆరాధించండి అని చెప్పి బాబాగారు చెప్పారు. ఆ రోజున వ్యాసుడిని అసలు ఎవరైనా స్మరిస్తున్నారా?
మన గుడిలోనే నేను పనిగట్టుకుని వ్యాసమందిరం కట్టి అక్కడ వేద గ్రంథాన్ని పెట్టి ఆ గ్రంథంలో ఎంతో అద్భుతమైన విజ్ఞానం ఉందిరా, నాలుగు వేదాలు ఉన్నాయి, ఈ వేదాల నుంచి సకల విజ్ఞానము వచ్చింది మనకి, మీరు చదువుకునే చదువులు చట్టుబండలన్నీ దీనిలో నుంచి వచ్చినవేరా అని తెలియజెప్పడానికి ఒక గ్రంథాన్ని కూడా పెట్టడం జరిగింది. అక్కడ ఎంతమంది వ్యాసుడి వైపు చూస్తున్నారు, అక్కడికి వచ్చి తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు షిరిడి సాయిబాబా చిన్న కఫిని కట్టుకుని చిరిగిపోయిన బట్టతో సూదితో కుట్టుకుని చాలా నిరాడంబరంగా భిక్షాటన చేసి బ్రతికిన ఆయన. ఆయనకి లేనిపోని కిరీటాలు, అనేక రకాలైనటువంటి అలంకరణలతో ఆయన ఇబ్బంది పెడుతున్నారు. ఆయన చెప్పిన మాట ఎవరు మనం వింటున్నామా? శ్రద్ధ, సబూరి, ఒక కమిట్మెంట్ ఉండాలి ఒక పనిలో, ఇతరులకు సహాయం చేయాలి. అందరూ చేయడం లేదని నేను అనడంలా, చాలా చోట్ల అన్నదానాలు చేస్తున్నారు, ఫ్రీగా క్లినిక్లు పెట్టి చేస్తున్నారు, అన్నీ బాగానే ఉన్నాయి, అది కాదని నేను అనడం లేదు. కానీ ఇష్టమైనటువంటి దైవాన్ని వైభవంగా చూసుకోవాలని అనిపించడంలో భక్తుడి కోరికలు తప్పని నేను అనడంలా, చేసుకోవచ్చు. కానీ అసలు అది మర్చిపోతున్నాం. ఆ గురు పౌర్ణమి రోజున ఏది పొందాలో అది పొందడానికి మనం ప్రయత్నం చేయడంలా కదా.
అవునవును.
అందుకని ఆ గురు పౌర్ణమి రోజున వ్యాసుడిని కనుక మనం పూజిస్తే ఆయన ఏం చేశాడు, ఆయన చేసిన ఘనకార్యం ఏమిటి, ఎందుకు మనకి ఇంత వాంగ్మయాన్ని అందించాడు, ఈ వేదాల సారాన్ని ఎన్ని రకాలుగా మనకు అందజేశాడు, పండితుడి దగ్గర నుంచి పామరుడి వరకు అందజేశాడు. వీటిని తెలుసుకునే ప్రయత్నం చేయాలి కదా. ఎంతవరకు చేస్తున్నాం మనం, ఎంతవరకు చేస్తున్నాం? ఒకటి వంశీ, ఒక్కటి మాత్రం స్పష్టంగా మనం చెప్పగలం. ఇప్పుడు నిజానికి పామర జనం వలననే ఇంకా మన సంస్కృతి, మన సంప్రదాయం, మన సనాతన ధర్మం యొక్క విలువలు సామాన్యుల వలనే నిలబడుతున్నాయి. వాళ్ళకి ఈ దైవమని లేదు, ఆ దైవమని లేదు, ఆ మతమని లేదు, ఈ మతం, అన్నింటినీ గౌరవించేటటువంటి, అందరి దేవతలని ఆరాధించేటటువంటి సంస్కారం ఇంకా వాళ్ళలోనే కనిపిస్తుంది. అందుకని వాళ్ళ వలనే నిలబడుతుంది మన ధర్మం.